మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నుంచి నెహ్రూ చౌరస్తా వరకు జై జవాన్ అంటూ భారీ ర్యాలీని నిర్వహించారు.
పేరుతోటి హిందువా ముస్లింవా అని చెప్పి, అదేవిధంగా కల్మా చెప్పాలని చెప్పేసి నానా రకాలుగా బట్టలు విడదీసి సుంతైందా లేదని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే కాల్పులు జరిపిందంటే మన భారతదేశం ముందు ఉన్నటువంటి వాళ్ళకి ఎంత నీచమైన అభిప్రాయం ఉందో అందరికీ తెలిసిందే. అందుకే దీనికి తగినట్టుగా మన భారత ప్రభుత్వం మంచి గుణపాఠం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి చాలా చక్కగా ఎక్కడెక్కడైతే ఉగ్రముఠాలు ఒక వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి స్థావరాలు ఉండేవో కేవలం సివిలియన్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉగ్రవాదులు ఉన్నటువంటి ఏర్పరచుకున్నటువంటి ఆ గుడారాలతోనే దాదాపు 10 నుంచి 12 గుడారాలను పేల్చేసి వాస్తవానికి దీనికి కీలక పాత్రధారుడైన ఆ మసూద్ కుటుంబంలో ఉన్నటువంటి 12 మందిని హతమార్చడం అంటే మామూలు విషయం కాదు. అంటే భారత ప్రభుత్వం ఎంత చక్కగా ఎంత ధీటుగా జవాబిచ్చిందో ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలందరూ సన్నద్ధం కావాలి. రాబోయే రోజుల్లో ఎమర్జెన్సీ కూడా రావచ్చు. ఉండే ఏది ఏమైనా కూడా ప్రజలందరూ ప్రతి ఒక్క పౌరుడు యుద్ధానికి మనందరము రెడీగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ మన భారతదేశ యావత్ ప్రజల తరఫున మన ఆపరేషన్ సింధూర్ చేపట్టినటువంటి భారత వైమానిక దళానికి, త్రివిధ దళాలందరికీ మనందరం మద్దతు పలుకుదామని తెలియజేస్తూ.
ప్రపంచంలోనే శాంతి కాముగా భారతదేశంపై ఈ సరిహద్దు దేశం నుండి పాకిస్తాన్ నిరంతరం ఏదో ఒక పద్ధతిలో కవ్వింపు చర్యలు చేస్తూ భారతదేశాన్ని అశాంతి పాలు చేసే కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తుంది. ఇటీవలనే దాదాపుగా ఉగ్రవాదులు 26 మందిని మన భారతీయులు పొట్టన పెట్టుకొని తర్వాత కూడా మనం ప్రతిచర్యలు సింధూరం ఆపరేషన్ సింధూరం పేరుతో ప్రతిచర్యలు చేయడమే కాకుండా మనం.